నగరంలోని పారామిత హెరిటేజ్ పాఠశాలలో నిసర్గ పేరిట వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రముఖ విద్యావేత్త పారామిత ఎక్స్ ఫ్లోరికా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఈ ప్రసాదరావు జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వార్షికోత్సవంలో విద్యార్థులు తమ అద్భుత ప్రదర్శనలతో ఆహ్వానితులను అలరించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి మాత గొప్పతనాన్ని గురించి ప్రదర్శించబడిన నృత్యం, రైతుల యొక్క కృషి, మానవ జీవితంలో ప్రకృతి భూమాత గొప్పతనం గురించి ప్రదర్శింపబడిన నృత్యాలు నిసర్గ అనుభవాన్ని గుర్తు చేశారు. డాక్టర్ ఈ ప్రసాదరావు మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో నేటి పోటీ ప్రపంచానికి అనుగుణంగా కాలంతో పోటీ పడుతూ ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని పిలుపునిచ్చారు. విద్యార్థుల సర్వతోముఖ వికాసానికి కృషి చేయాలన్నారు. ప్రకృతిని, ప్రకృతి వనరులను సద్వినియోగం చేసుకుంటూ ప్రకృతితో మమేకమై జీవించాలన్నారు. ఈ కార్యక్రమంలో పారమిత విద్యా సంస్థల డైరెక్టర్లు ప్రసూన, అనుకర్రావు, రశ్మిత, వినోదారావు, రాకేష్ ప్రసాద్, ప్రాచి, వియుఎం ప్రసాద్, టిఎస్వి రమణ, హనుమంతరావు, ప్రధానోపాధ్యాయులు గోపికృష్ణ, సమన్వయకర్తలు రవీంద్ర పాత్రో, భవానీ, సరిత, రాము, నాగరాజు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు వివిధ పాఠశాలల కరస్పాండెంట్లు, ప్రముఖ విద్యావేత్తలు, ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.